నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా ప్రవల్లిక.
గురుగారు, ఈ 2025 మే నెల వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
లాస్ట్ మంత్తో పోల్చుకుంటే ఈ మంత్ బాగుంటుంది, కొంచెం ఇన్కమ్స్ పెరుగుతాయి.
ఓకే.
అయితే మే 14 వరకు వీళ్ళు ఆడిందాట పాడింది పాట, గురుబలం ఫుల్ పవర్, స్టూడెంట్స్ చదవపోయినా మార్కులు వస్తాయి.
ఓకే.
తర్వాత ఈ ప్రజాకర్షణ అనేటటువంటిది ఉంటుంది, వీళ్ళు చేసే పనిలో ఒక స్టైల్ ఉంటుంది.
జనాకర్షణ అంటారు కదా,
జనాకర్షణ, జనాకర్షణ, ధనాకర్షణ,
అంటే బిజినెస్లు బాగా జరుగుతాయి.
బిజినెస్లు బాగా జరుగుతాయి అన్నమాట.
ఓకే.
అలాగే సినిమా వాళ్ళు యాక్ట్ చేస్తే అబ్బా ఎంత బాగా యాక్ట్ చేసింది అంటాం. అదే మే 14 దాటిన తర్వాత ఆకర్షణ తగ్గుద్ది. ఎందువలన? గురువు మారుతున్నాడు.
ఓకే.
గురువు సప్తమ స్థానంలో నుంచి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలో అష్టమ స్థానంలోకి వస్తున్నాడు. వీళ్ళకి అప్పులు వద్దంటే అప్పులు ఇచ్చేసి వెళ్ళిపోతారు అందరూ. పర్లేదమ్మా ఉంచు డబ్బులుంచు, పర్లేదమ్మా డబ్బులుంచు అని ఇచ్చేసి వెళ్ళిపోతారు అందరూ. మరి అప్పులు తీసుకుని డబ్బులు వచ్చిన తర్వాత వీళ్ళు ఖర్చు పెట్టేసుకుంటారు కదా, ఎవరైనా అంతే కదా.
అవును.
దాన్ని మంచి పనులకు ఖర్చు పెట్టుకుంటే ఉపయోగం అనమాట.
ఓకే.
కాబట్టి ఇప్పుడు రైతు ఉన్నాడు, రైతుకు అప్పులు ఇచ్చేస్తున్నారు అందరూ. వృశ్చిక రాశి రైతుకి వ్యవసాయం మంచిగా డెవలప్ చేయాలి. అలా కాకుండా పార్టీలు పబ్బాలు చేసుకుంటే లాస్ అయిపోతాడు. ఆ విధంగా వృశ్చిక రాశి వాళ్ళు మౌల్డ్ చేసుకోవాలి లైఫ్ని.
ఓకే.
నెక్స్ట్ వీళ్ళకి ముఖ్యంగా పంచమంలో ఈ యొక్క శుక్రుడు, రాహువు, ఆ తర్వాత మనకి ఈ యొక్క శని ఉన్నాడు. అంటే పిల్లలు, పెళ్ళైనటువంటి వాళ్ళందరికీ కూడా పిల్లలు ఏడిపించుకు తినేస్తారు.
ఓకే.
తర్వాత వీళ్ళని ఎందుకురా నాయన ఇంట్లో పెట్టుకోవడం, తీసుకెళ్ళి రెసిడెన్షియల్ కాలేజీలో, రెసిడెన్షియల్ స్కూల్లో, అది కూడా హైదరాబాద్లో అయితే మళ్ళీ ఇంటింటికి వచ్చేస్తారు వీళ్ళు.
<laughs>
అందుకని దూరంగా వేసేయాలి, జమ్మూ కాశ్మీర్లో వేసేయాలి అన్నట్టు లెవెల్లో
మే నెల అంటే అందరికీ హాలిడేస్ కదా గురుగారు, ఎక్కడికి పంపిస్తారు?
అది పంపించరు. అందుకనే ఏడిపించుకు తినేస్తారు. ఇప్పుడు వాళ్ళ దగ్గరుండే తీర్థయాత్రలు వీళ్ళకే ఉంటుంది.
అంటే మిగతా రాశి వాళ్ళకు ఉండదా ఇలాగా? ఓకే. ఓకే.
వృశ్చిక రాశి ఎక్కువ ఏడిపిస్తారు, అంటే వాళ్ళనే ఏడిపిస్తారు కాబట్టి తక్కువ వీళ్ళకి మరీ జడ్డుగా పట్టుకుంటారనమాట పిల్లలు.
ఆహా. <laughs> ఓకే.
తర్వాత కుటుంబంలో వీళ్ళని ఎవరు కూడా అర్థం చేసుకోరు. సానుభూతి కోసం, సానుభూతి ఎవరో వస్తారు ఎవరో వస్తారని ఎదురు చూస్తూ ఉంటారు. ఎక్కడొస్తారు? రారు. సో ఈ విధంగా వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా లాభములో ఉన్నటువంటి కేతువు రాజ్యస్థితికి వెళ్ళిపోతున్నాడు. సీక్రెట్ వర్క్లన్నీ కూడా సీక్రెట్గా చేస్తారు, సీక్రసీ మెయింటైన్ చేస్తారు. సిఐడి ఆఫీసర్లు అయిపోతారన్నమాట ప్రతి వృశ్చిక రాశి వాళ్ళు కూడా.
ఓకే.
అంటే వీళ్ళు చేసే పని అవతల వాళ్ళు గ్రహించలేరు, పక్కనే ఉంటారు. వీళ్ళు ఏం చేస్తున్నారో మనకు తెలియదు. అంత సీక్రెట్ పర్సన్స్ అయిపోతారు, సీక్రెట్ మ్యాన్.
ఓకే.
సినిమా యాక్టర్లు తీసినటువంటి సినిమాలన్నీ కూడా హిట్ అవుతాయి. ఆ తర్వాత ఆదాయం బాగానే పెరుగుతుంది. యాంకర్లుగా, ఈ యొక్క టీవీ ఆర్టిస్టులుగా, సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, జర్నలిస్ట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా వృద్ధిలోకి వస్తారు.
ఓకే.
వ్యవసాయం పేరుతో వీళ్ళు చేస్తున్నటువంటి ఈ ధన ఆదాయము ఈ కమిషన్ ఏజెంట్స్ ఎక్కువ కొట్టుకుపోతారు మధ్యలో. అంటే వీళ్ళ ఆదాయం వేరే వాళ్ళు తీసుకుపోతారనమాట.
ఓకే.
ఆ విధంగా స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా డెవలప్ అవుతారు.
ఓకే.
మే 14 తర్వాత వృశ్చిక రాశి వాళ్ళ చేతిలో నువ్వు ఎవరినన్నా అబ్జర్వ్ చేసుకో, ఎప్పుడు చెవి దగ్గర ఫోన్ ఉంటుందన్నమాట. మే 14 తర్వాత వీళ్ళు కరస్పాండెన్స్ ఎక్కువైపోద్ది, రాతలే రాతలు, ఫోన్లే ఫోన్లు, కమ్యూనికేషన్ ఎక్కువ పెరిగిపోతుంది, బుర్ర పెరిగిపోద్ది, బుర్ర పాడైపోద్ది అనమాట.
అంటే కమ్యూనికేషన్ పెరుగుతుంది.
అన్ని ఫోన్లు, వద్దంటే ఫోన్లు.
ఓకే. ఓకే.
అండ్
అంటే ఫోన్లు అంటున్నారు కదా మీరు, ఇప్పుడు అప్పులు ఎక్కువ ఇస్తారు మే 14 లోపు అన్నారు కదా, అప్పులు తీసుకున్న తర్వాత ఇచ్చేవాడు లాగా ఫోన్ చేసి కొంచెం ఇబ్బంది పెట్టడం అట్లాంటివి ఏమైనా ఉంటాయంటారా?
అవును, కరెక్ట్గా అడిగావు. అప్పులు ఇచ్చిన వాళ్ళు అది కాదు కానీ నాకు ఆ పని చేసి పెట్టమ్మా, ఈ పని చేసి పెట్టమ్మా అని అడుగుతారనమాట.
ఓకే.
అప్పులు ఇచ్చిన తర్వాత అడుగుతారు కదా, ఏదో రకంగా వీళ్ళే మొత్తం అంటే అంతమంది ఫ్రెండ్స్ ఎక్కువైపోతారు. అది అప్పుల ఇబ్బందులని కాదు, అప్పులు ఇచ్చిన వాళ్ళు ఫోన్లని కాదు, ఎక్కువ మంది ఫ్రెండ్షిప్లు చేసేస్తారు వీళ్ళు.
ఓకే.
ఎక్కువ మంది ఫ్రెండ్షిప్లు వాళ్ళ సలహాలతో సంప్రదింపులతో వీళ్ళు నరేంద్ర మోడీ కంటే కూడా బిజీ అయిపోతారు ఈ వృశ్చిక రాశి వాళ్ళందరూ కూడా.
ఓకే.
కాబట్టి సెలెక్టెడ్ ఫ్రెండ్స్తో మాత్రమే బుర్రలేని స్నేహితులు ఇచ్చే ఐడియాస్తో మనం ప్రాబ్లంలోకి పడిపోతాం. ఆ విధంగా జాగ్రత్తగా వీళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు ఉండాలి. ఆ తర్వాత చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళు చక్కటి ఆదాయాన్ని పొందుతారు.
ఓకే.
చికెన్ షాపు, మటన్ షాపు, పబ్బులు నడుపుతున్న వాళ్ళు మంచి ఇన్కమ్స్ ఉంటాయి. ప్రైవేటు రంగంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క కృషిని వాళ్ళు యాజమాన్యాలు గుర్తిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ వస్తాయి.
ఓకే.
గవర్నమెంట్ జాబుల్లో చేస్తున్నటువంటి వాళ్ళకి 2.5 లక్షలు శాలరీ వస్తుందనుకో, ఇన్సెంటివ్స్ ఇలాంటి టీఏలు, డిఏలు ఒక 2,000 వస్తుందనుకో, దానికోసం ఇబ్బంది పడిపోతారనమాట. అలాంటివన్నీ బకాయిలు ఉన్నాయని
ఓకే. ఇప్పుడు మే 14, మే 18 తర్వాత గ్రహాల సంచారం ఉంది కదా గురుగారు, వీళ్ళలో ఏదైనా మార్పు ఉంటుందా లేకపోతే ఇలాగే ఉంటుందంటారా?
మార్పు ఉంటుంది.
ఓకే.
వీళ్ళు కూడా కొన్ని రెమెడీస్ చేసుకోవడం వల్ల మార్పు అనేటటువంటిది జరుగుతాయి, మంచిగా అవుతుంది. కాకపోతే ఫ్రెండ్స్ సర్కిల్ ఎక్కువైపోద్ది, అదొకటే మైనస్ పాయింట్.
ఓకే. ఎలాంటి పరిహారాలు పాటించాలంటారు?
వీళ్ళకి కుజుడికి మనం కుజ జపం చేసుకోవాలా, కుజ స్తోత్రాలు చదువుకోవాలా. కుజుడికి కిలోంపావు కందుల్ని, తర్వాత ఈ యొక్క ఎరుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణికి మంగళవారం నాడు ఉదయం 9 గంటలకి దానం చేసుకోవాలా.
ఓకే.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఓం శరవణ భవ, ఓం శరవణ భవ అంటూ ఇంట్లోనే పూజ చేసుకోవాలా. నాగేంద్రుడి బొమ్మ కొనుక్కొని అక్కడ నాగేంద్రుడికి అభిషేకాలు చేసుకోవాలా.
ఓకే.
పేద విద్యార్థులకి వీళ్ళంతా కూడా ఐప్యాడ్లు కొనివ్వాలి, స్కూళ్ళకి వెళ్ళి పుస్తకాలు, పెన్నులు కొనివ్వాలి. మేమే పేదవాళ్ళమండి, మాకెక్కడి నుంచి వస్తుందంటే కుదరదు.
ఓకే.
మనుధర్మశాస్త్రంలో 10% క్లియర్గా దాన ధర్మాలు చేయాలని చెప్తున్నారు.
ఓకే గురుగారు, మే ఫలితాలని చక్కగా తెలియజేశారు మరియు ఈ రాశి వాళ్ళు పాటించాల్సిన పరిహారాలు చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.
చూసారు కదా, మీరు గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.